శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ భవానీ. ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మూడం వస్తుంది. జ్యోతిష్య శాస్త్ర పండితులు అనుభవస్తులు చెప్పిన దాని ప్రకారం మూడమి సమయం, అసలు మూడమి అంటే ఏమిటి, మూడమి రోజుల్లో అసలు చేయకూడని పనులు, చెయ్యదగిన పనులు, జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే ఏమి చెయ్యాలి, మూడమి కాలంలో శుభకార్యాలు నిర్వహిస్తే ఏమవుతుంది అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మూడమి అంటే ఏమిటి? గురుగ్రహమే కాని శుక్రగ్రహమే కాని సూర్యునితో కలిసి ఉండే కాలమును మౌఢ్యమి అంటారు. మౌఢ్య కాలంలో గ్రహ కిరణాలు భూమిపై ప్రసరించుటకు సూర్యుడు అడ్డంగా ఉంటాడు. అందువల్ల మౌఢ్య కాలంలో గ్రహాలు బలహీనంగా ఉంటాయి. గ్రహాలు వక్రించినప్పుడు కంటే అస్తంగత్వం చెందినప్పుడే బలహీనంగా ఉంటాయి. శుభగ్రహమైన శుక్రగ్రహమైన మౌఢ్యమి వచ్చినప్పుడు సమస్త శుభకార్యాలు నిషిద్ధం. మౌఢ్యమిని మూడమిగా వాడుక భాషలో పిలుస్తారు. ఈ మౌఢ్యమి సమయంలో నూతన కార్యక్రమాలు చేయకూడదు. శుక్రమూడమి కాలంలో ప్రకృతి సంపద క్షీణిస్తుంది. సముద్ర ఆటుపోట్లలో మార్పులు వస్తాయి. శుక్రగ్రహ ఫలిత ద్వీపాలకు, ప్రదేశాలకు భూకంప ప్రమాదం పొంచి ఉంటాయి. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే సంసార జీవితం సజావుగా సాగదు. ఇలాంటి వారు ఇంద్రాణీదేవి సూత్ర పారాయణం చెయ్యండి. మూడమి ఎప్పుడు వస్తుంది? ఉగాది తర్వాత నుంచి పెళ్లిళ్ళు, శుభకార్యాలు జోరందుకున్నాయి. అయితే మూడం వచ్చేసింది. ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మూడు నెలల వరకు ముహూర్తాలు లేవు. శుక్రమూడమి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి జులై పదకొండు వరకు. గురు మూడమి ఇరవై నాలుగు మే ఏడు నుంచి జూన్ వరకు. కొన్ని పంచాంగాల్లో డేట్స్ ఒక రెండు రోజులు అటు ఇటుగా ఉంటాయి. మూడంలో చేయకూడని పనులు: వివాహాది శుభకార్యాలు జరపకూడదు, పెళ్లి చూపులు చూసుకోకూడదు, లగ్నపత్రిక రాసుకోకూడదు, వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదు, పుట్టు వెంట్రుకలు తీయించరాదు, గృహ శంకుస్థాపన చెయ్యరాదు, గృహప్రవేశం చెయ్యరాదు, ఉపనయనం చెయ్యకూడదు, యజ్ఞాలు, విగ్రహ ప్రతిష్టలు, వ్రతాలు చేయకూడదు, నూతన వధువు ప్రవేశం, నూతన వాహనం కొనుట పనికిరాదు, బావులు, బోరింగ్లు, చెరువులు తవ్వించకూడదు, చెవులు కుట్టించుట, నూతన వ్యాపార ఆరంభాలు మొదలుగున్నవి చేయకూడదు. మూడంలో చేయ తగిన పనులు: అన్నప్రసన చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు, ఇంటి మరమ్మతులు చేసుకోవచ్చు, భూములు కొనుగోలు, అమ్మకాలు, అగ్రిమెంట్లు చేసుకోవచ్చు, నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళవచ్చు, శ్రీమంతం, నామకరణ, అన్నప్రసన్నాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటివి చేయొచ్చని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్ర పండితులు, అనుభవస్తులు చెప్పిన దాని ప్రకారం మూడం సమయంలో ఏదైనా శుభకార్యం చేసినా అశుభం వినాల్సి రావచ్చు, కష్టం కలగవచ్చు, నష్టం వాటిల్లవచ్చు. అందుకే మూడం సమయంలో ఏ శుభకార్యం తలపెట్టరాదు.